గోదావరిఖని లక్ష్మీనగర్ సమీపంలోని సింగరేణి క్వార్టర్ల తొలగింపు అంశం రోజురోజుకు కొత్త మలుపు తిరుగుతుంది. రోడ్డు విస్తరణ కోసం అంటూ ఒకవైపు సింగరేణి యాజమాన్యం ఖాళీగా ఉన్న క్వార్టర్లను తొలగిస్తుండగా, మరోవైపు క్వార్టర్ల కూల్చివేతను వ్యతిరేకిస్తున్న సింగరేణి కార్మికులు తమ పోరాటాన్ని ఉధృతం చేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో సింగరేణి యాజమాన్యం నిర్ణీత క్వార్టర్లకు విద్యుత్ సరఫరాను నిలిపివేయగా, దీనిపై కార్మికులు హైకోర్టును ఆశ్రయించారు. ఇరువైపులా వాదనలను విన్న హైకోర్టు ఇద్దరి మధ్య పర్యవేక్షకుడిగా రామగుండం తహసీల్దార్ను సుమోటోగా నియమించింది. ఈ నేపథ్యంలో సింగరేణి అధికారులు గురువారం నిర్వహించిన క్వార్టర్ కౌన్సిలింగ్కు కార్మికులు హాజరై తమకు క్వార్టర్ల సమాచారం ఇవ్వకపోవడాన్ని నిరసిస్తూ కౌన్సిలింగ్ను బహిష్కరించారు. దీంతో క్వార్టర్ల తుది కౌన్సిలింగ్ను అధికారులు సోమవారంకు వాయిదా వేశారు. అయితే హైకోర్టు రిట్ పిటిషన్లో ప్రతిపాదిత 26 మందికి 63 క్వార్టర్స్ సిద్ధంగా ఉన్నాయని సింగరేణి అడ్వకేటు పేర్కొన్న నేపథ్యంలో సదరు లిస్టును సోమవారం నాడు జరిగే కౌన్సిలింగ్ కోసం తమకు ఇప్పించాలని కోరుతూ పర్యవేక్షకునిగా ఉన్న రామగుండం తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించేందుకు కార్మికులు శుక్రవారం రామగుండం రెవెన్యూ కార్యాలయానికి తరలి వెళ్లారు. తహసీల్దార్ అందుబాటులో లేకపోవడంతో డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. కౌన్సిలింగ్ క్వార్టర్ల సమాచారం ఇవ్వకుండా సింగరేణి అధికారులు అవలంబిస్తున్న నిరంకుశ వైఖరిపై హైకోర్టులోనే న్యాయ పోరాటం చేస్తామని ఈ సందర్భంగా కార్మికులు ప్రకటించారు.
సాయంత్రం కౌన్సిలింగ్కి వెళ్ళినాం. కానీ మాకు ఆ కౌన్సిలింగ్లో పెట్టిన ఏ కోటర్ కూడా మేము అన్నీ తిరిగి చూసాము. అవి ఏవి కూడా మాకు అనుకూలంగా లేవు, అంటే ఆమోదయోగ్యంగా లేవు. మరియు ఇప్పుడు ఆ గౌరవ హైకోర్టు చెప్పిన విధంగా కాకుండా వాళ్ళకు నచ్చిన కోటర్లు ఎక్కడ ఎవరు తీసుకొని కోటర్లు అక్కడ పెట్టారు. అవి మేము మాకు మంచిగా లేవని ఎంఆర్ఓ గారికి తెలియడం జరిగింది. మేము గౌరవ హైకోర్టు చెప్పిన విధంగా ఎంఆర్ఓ గారిని ఎలాంటి కోటర్లు అయితే హైకోర్టు చెప్పారో అవి మాకు ఇచ్చి మమ్మల్ని మంచిగా చూడాలని కోరుకోవడానికి ఎంఆర్ఓ గారి దగ్గరకు వచ్చాం.
ఎక్సలెంట్.
సాయంత్రం జరిగిన కౌన్సిలింగ్కు మేము అటెండ్ అయినాం. అలా మంచి కోటర్ ఇవ్వమని మేము చెప్పినాం. కానీ కోటర్లు అలా మంచిగా లేవు. మేము అనుకున్న కోటర్లు లేవు. చూస్తేనేమో అవి పోయి చూసి వచ్చినా కూడా మంచిగా లేవు. అయినా కూడా వీళ్ళు కోటర్ తీసుకున్నారని చెప్పి అలా ప్రకటన పేపర్లలో చూసినాం కొన్ని. మాకు ఈ ఎంఆర్ఓ గారు మాకు సాయం చేస్తారని ఇక్కడికి వచ్చి వినతి పత్రం మేము ఇచ్చినాం. మాకు దయచేసి మంచి కోటర్లు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం హైకోర్టు తీర్పు ప్రకారం.
గౌరవ high court writ petition number 18696 ప్రకారము సింగరేణి కార్మికులు ఏదైతే ఉన్నదో వారి తరఫున లీగల్ అసిస్టెంట్గా మరియు బాధితునిగా నేను తెలియజెప్పినది ఏమిటంటే, ఈరోజు మరి తహసీల్దార్ గారు మధ్యవర్తిగా ఉన్నారు క్వార్టర్స్ ఎంపికలో. మరి శిథిలావస్థలో ఉన్న క్వార్టర్స్ని ఇవ్వడం వల్ల గౌరవ హైకోర్టును ఆశ్రయించి అక్కడ అక్రమంగా ఇండ్లు తొలగిస్తున్నారు రోడ్డు వైడనింగ్ పేరుతో అని చెప్పేసి మేము హైకోర్టును ఆశ్రయించడం వల్ల గౌరవ హైకోర్టు జోక్యం చేసుకొని మా యొక్క విద్యుత్ కనెక్షన్ పునరుద్ధరించి ఈ నెల 30 తారీఖు వాయిదా వేసింది. ఈ 15 రోజుల లోపల మా క్వార్టర్స్ చూయించి మరి నచ్చిన వాళ్ళను మరి దాన్ని ఎంపిక చేసుకోవాలని ఈ బాధ్యత అంతా, పర్యవేక్షణ బాధ్యత అంతా గౌరవ తహసీల్దార్కి అప్పచెప్పడం జరిగింది. నిన్న జరిగిన కౌన్సిలింగ్లో మరి సింగరేణి అధికారులు అబద్ధాలు ఆడుతున్నట్టు క్వార్టర్లు ఎవరు ఎంపిక చేసుకోలేదు. దాన్ని మరి అక్కడ సంతకాలు పెట్టి మేము దాన్ని విరమించుకొని మళ్ళీ తహసీల్దార్ గారి దృష్టికి మధ్యవర్తిగా ఉన్నారు కాబట్టి తహసీల్దార్ గారు మీ పర్యవేక్షణలో మాకు మరి మంచి క్వార్టర్లు ఇచ్చి మాకు ఇదివరకు ఉన్న స్థితిలో ఉన్నవే ఇచ్చి మరి తదుపరి చర్యలకు పూనుకోవాలని చెప్పేసి తహసీల్దార్ గారికి విన్నవించడానికి ఈరోజు అందరం కూడా మరి ఈ యొక్క వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సింగరేణి ఇకనైనా కూడా మరి డార్కులో విషయాలను పెట్టకుండా, మొండి వైఖరిని వహించకుండా కార్మికుల పక్షాన నిల్చొని మరి ఉండాలని, చరిత్రహీనులుగా రాజకీయ నాయకుల పక్షాన ఉండి ఏకకోణంలో ఏకపక్షంలో మరి మతిలేని విధానాలను మద్దతు పలికి వత్తాసు పలకడం వద్దని మానుకొని హితవు చెప్తూ సింగరేణి బిడ్డలం అందరినీ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేమందరం సింగరేణీయులుగా ఒక కుటుంబము ఒకే లక్ష్యంగా మరి ఆ భావనను స్ఫూర్తిని నింపాలని ఈ సందర్భంగా హితవు చెప్తూ ఇకనైనా సద్బుద్ధితో మెదిలి గౌరవ హైకోర్టు చివాట్లు పెట్టింది, పోలీసులు కూడా ఎంటర్ కావద్దని చెప్పేసి రెస్పాండ్ నెంబర్ 3 హోంశాఖ, రెస్పాండ్ నెంబర్ 4 సిపి గారు, రెస్పాండ్ నెంబర్ 5 SHO గారికి కూడా మరి దాంట్లో మెన్షన్ చేయడం జరిగింది. 6 తహసీల్దార్ గారు కాబట్టి వారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము ఎప్పటికైనా న్యాయం ధర్మం గెలుస్తుంది. కొందరి కళల బేహారులుగానే ఉంటారు, వారి కళలు కళలుగానే మిగిలిపోతాయి. దానికోసం మేము మడమ తిప్పని పోరాటం చేస్తామని ఈ సందర్భం మీకు తెలియజేస్తున్నాం.
అనంతరం సింగరేణి RG1 GM ఆఫీసులో సైతం వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో క్వార్టర్స్ పోరాట పక్ష బాధ్యులు తోటవేణు, నరసింహరాజు, రామకృష్ణ, శ్రీనివాస్, రామస్వామి, వెంకటేష్, సమ్మయ్య, రమేష్, దేవా, వెంకటేష్, సతీష్, శంకర్, భాస్కర్, జర్సన్ రాజు, సుజిత్ తదితరులు పాల్గొన్నారు.